జనసేన పార్టీ తరఫున మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి అతి సమీపంలో మా ఆఫీసు జనసేన పార్టీ ఆఫీసు ఇక్కడ ఎండి ఆఫీస్ దగ్గర మరి గత మూడో రోజు, ఇవాళ మూడో రోజుగా మీరు ఈ కార్యక్రమాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు కూడా మీరు మరి ప్రాధాయపడి అడిగినా చర్చిల్లో ఎలాంటివి కూడా మరి ముందుకు వెళ్లకుండా మీకు ముందు చేయి చూపించిన దాని మీదట మీ యొక్క ఆర్థిక పరిస్థితులను బట్టి మీరు ఈవేళ ఈ కార్యక్రమానికి 3 రోజులు మరి ఏదైతే బంధు కార్యక్రమం సమ్మె మొత్తం పూర్తి స్థాయిలో మీరంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకి దిగడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈ సమ్మె మరి తప్పనిసరి పరిస్థితుల్లో మీరు వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఇంటి దగ్గర కూడా మరి మీరు లేకపోతే ఏ ఇల్లు గడవదు. అలాగే ఇలా అంగన్వాడీ సెంటర్లో ప్రతి సెంటర్లోని కూడా ఈవేళ ప్రతి ఒక్క పిల్లల్ని కూడా ఉదయం 9 గంటలకి 8 గంటలకి మీ దగ్గర హ్యాండ్ ఓవర్ చేసే తల్లులు ప్రశాంతంగా ఉంటారు. మరి అలాంటి ఆ తల్లుల్ని బాధ్యతని మీరు పూర్తి స్థాయిలో తీసుకొని వాళ్ళు చేసే దినచర్యలు ప్రతి దానికి కూడా మీరు ఆ పిల్లల్ని చాకి ఈవేళ మరి క్షేమంగా ఇంటికి చేరే పరిస్థితి ఈవేళ మరి మీ అంగన్వాడీ సెంటర్ల నుంచి ఉంది. మరి ఇంత మరి సేవ చేసే ఈ వర్కర్స్ని, హెల్పర్స్ని మరి ఆయన అశ్రద్ధ చేయడం చాలా బాధాకరం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆవేళ పాదయాత్రలో మరి ఎంతో మరి బాధపడుతూ 16 నెలలు జైల్లో ఉన్నారు. జగన్ గారు రాజశేఖర రెడ్డి గారి కంటే కూడా గొప్పగా పరిపాలన చేస్తాడు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతి అన్ని వర్గాలు కూడా ఈవేళ ఒక్కసారి చూడాలి జగన్మోహన్ రెడ్డి అని చూశారు. వీళ్ళందరికీ కూడా మీరు చెవుల్లో పూలు పెట్టారు, అందరికీ చెవుల్లో పూలు పెట్టారు. ఈ చెవుల్లో పూలు మీ వర్కర్స్కే కాకుండా మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈవేళ ఆయన చెవుల్లో పూలు పెట్టడం జరిగింది. ఇటీవల కాలంలో మరి శవాంగ తుఫాను నిమిత్తం కూడా చాలా రైతులు, ఇలా రైతులు ఏందో రాజ్యం లేదనే పరిస్థితి, ఆ రైతులు కూడా పూర్తి స్థాయిలో నష్టపోయాడు. కనీసం ఎవడో కూడా న్యాయం చేసే పరిస్థితి లేదు. కనీసం పూడికలు తీసినా ఆ పంట మురికి ఉన్నదాన్నైనా ఒప్పుడు చేసుకునే పరిస్థితి అది కూడా లేదు. ఈవేళ ఉద్యోగస్తులు కానివ్వండి, ఇలా కరెంటు బిల్లులు కానివ్వండి, అలాగే మీకు చెత్త పనులు కానివ్వండి, ప్రతి ఒక్క వ్యవహారాన్ని కూడా సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే ఇవాళ అంగన్వాడీ వ్యవస్థను కూడా పూర్తి స్థాయిలో రోడ్డు ఎక్కించి ఈ మహిళలందరినీ బాధ పెట్టిన ఈ జగన్మోహన్ రెడ్డికి రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆయనకి బుద్ధి చెప్తారు జనం. ఇప్పటికే ఆయన అభద్రతాభావంలో గెలిపాడు, డిప్రెషన్లో గెలిపాడు. కనుక అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు అందరినీ కూడా మార్చేసి మళ్ళీ రేపు మన మీద ఎక్కేసి డ్యాన్స్ చేద్దామని మళ్ళీ మళ్ళీ అధికారం సంపాదించేయాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. మీరు అందరూ కూడా ఒకటే అర్థం చేసుకోండి, వేళ మనకి ఎంగిలి మెతుకులు వేస్తా ఉన్నాడు, లక్షల కోట్లు దోసుకుంటా ఉన్నాడు. ఇలా మద్యపానం ఎందుకు ఆన్లైన్ చేయలేదు, ఇసుక ఎందుకు ఆన్లైన్ చేయలేదు మీరు అర్థం చేసుకోండి. వేళ ఒక నిబ్బు ఒక వైన్ షాప్లో కొనుక్కునే నిబ్బుని వేళ 160 రూపాయలు 200 రూపాయలు చేశాడు. అది ఎక్కడైనా ఆన్లైన్ అవుతుందా? మీరు ఒక గోళీ సోడా 25 రూపాయలు సోడా వచ్చింది కొత్తగా, కలర్ సోడా మీరు చూసారా? జీరా సోడా లైన్ వచ్చింది. ఆడికి వెళ్తే ఫోన్పే కొట్టండి అంటున్నాడు, డబ్బులు ఇచ్చుకోవట్లేదు అతను, ఫోన్పే కొట్టండి అంటున్నాడు ఆ యజమాని, షాప్ యజమాని. అలాంటిది ఇంత డబ్బులు ఎందుకంటే ముఖ్యంగా మనకి రెవెన్యూ, రాష్ట్రానికి వచ్చే రెవెన్యూలో ఎక్కువ అధిక భాగం వచ్చేది మద్యపానం మీద, ఈ శాండ్ మీద, ఇసుక మీద ఎక్కువ వచ్చేది. దాన్ని ఆన్లైన్ చేయకుండా ఇలా రూపాయి వస్తుంటే అందులో 75 రూపాయలు పక్కదారికి వెళ్ళిపోతూ ఉంది. రేపు ఓట్లు కొనుక్కోవడానికి ఇక్కడ అంతా కూడా దాచుకొని దోసుకొని మొత్తం అందరూ కూడా అందరూ ఎమ్మెల్యేలు, చాలా మంది ఎమ్మెల్యేలు అందరూ అంటున్నారంట, ఒళ్ళు కొవ్వెత్తి కొట్టుకుంటున్నారు ఈ వర్కర్స్ హెల్పర్స్ అని చెప్పేసి. ఒరే బుద్ధి లేనోడా, నీకు అమ్మ చెల్లి అక్క ఉంటే నువ్వు ఆ మాటలు మాట్లాడరా, నీకు నెలకు 2 లక్షలు జీతం వస్తుంది, నీకు 2 లక్షల రూపాయలు జీతం వస్తుంది. ఆ జీతం సరిపోవట్లేదు, ఇసుక ర్యాంపులు దోసుకుంటున్నారు, ప్రతి మైనింగ్లు దోసుకుంటున్నారు, అన్నీ దోసుకుంటున్నారు. ఇవాళ రాష్ట్రంలో భూములు కొన్నారు, వీళ్ళందరికీ ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ఎవరికైనా ఎక్కడైనా ఏ పట్టా ఇచ్చారు? ఎవరికైనా ఒకడికి ఏమన్నా గతి గత్యంతరం ఉందా? ఇవాళ 30 లక్షల రూపాయలు భూమి 70 లక్షల రూపాయలు మీరు కొన్నారు. ఈ 40 లక్షలు 30 లక్షలు ఎవడ బాబు జమ్ములోకి వెళ్ళిపోయి ఎవరిదే, ఎవడి సొమ్ము ఇదంతా? ఇలా ప్రభుత్వం సొమ్ము అనుకుంటున్నారంటే ప్రజల సొమ్ము. ప్రతిదీ కూడా నాతో సహా ప్రతి ఒక్కరు ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఏంటి, రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఆఖరికి కటింగ్ వేసుకునే బార్బర్ కూడా కట్టిన ప్రతి ఒక్క పన్నుని ఈవేళ నువ్వు ఏ రకంగా చేస్తున్నావు అనేది ఇలా క్లాసికల్గా బ్యాంకుల ద్వారా రాజమార్గంలో దోపిడీ చేశారు. ఎంతో మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారంటే ఎవరికి ఇచ్చావు ఇళ్ల పట్టాలు? ఎక్కడ నా నియోజకవర్గం వచ్చేటికి పట్టాలు ఇచ్చారన్నారు తప్ప ఆ పట్టా ఎక్కడుందో తెలియదు, ఆ భూమి ఎక్కడుందో తెలియదు. తప్పడానికి కూడా డబ్బులు దోసుకున్నారు. ఇలా అంగన్వాడీ టీచర్స్ ఖచ్చితంగా ఈ ఆడపిల్లలు, తల్లులు, అక్కలు, అమ్మలు వీళ్ళందరూ ఉసూరు ఖచ్చితంగా కొట్టుకుంటుంది నీకు, ఖచ్చితంగా మట్టి కొట్టుకుపోతావు, సర్వనాశనం అయిపోతావు. ఆ రోజున కూడా నిన్ను నమ్మి నేను ఉద్యోగం వదులుకుని వచ్చాను, ఆ రోజున కూడా నన్ను మోసం చేశావు. అంటే వీళ్ళకి లేటుగా మోసం చేసావు, నన్ను ముందుగానే మోసం చేసావు కనుక ఆ భగవంతుడు నన్ను ఆశీర్వదించే బట్టలు అమ్మవారు. మరి ఆ పవన్ కళ్యాణ్ గారు, మరి నా దేవుడు, నా ఆరాధ్య దేవుడు నా పవన్ కళ్యాణ్ గారు నన్ను పిలిచి మొట్టమొదటి సీటు ముమ్మడివరంలో ఇచ్చాడు. నేను గెలవచ్చు, ఓడిపోవచ్చు, గెలిచినా ఓడిసినా సరే నేను ప్రజల పక్షాన్ని ఉన్నాను. ఎందుకంటే సేవ చేయడానికి అధికారం ఒకటే అక్కర్లేదు. అంటే ఎమ్మెల్యే అయిపోయినంతరాన్ని సేవ చేసేస్తాడు, ఎమ్మెల్యే లేనంతరాన్ని సేవ చేయలేడు అనేది కాదు. ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా ఓడిపోయినా మళ్ళీ చెప్తున్నాను, గెలవచ్చు ఓడిపోవచ్చు, గెలుపు ఓటములతో సంబంధం లేదు. ఇలా మా పవన్ కళ్యాణ్ గారు కూడా అంతే, ఇలా ఆయన కష్టార్జితం ప్రతి ఒక్కటి కూడా ఇలా 33,000 మంది 3,000 మందికి ఈవేళ 1,00,000 రూపాయలు చెప్పిన ఆయన ఇలా కష్టపడి సంపాదించుకున్న సినిమాల్లో తీసుకున్న డబ్బులు ఇచ్చాడు. ఏ ప్రభుత్వం ఇచ్చింది? ఎవరికి ఇచ్చారు? రైతులకి ఇలా ఒక్కొక్క రైతుకి 1,00,000 రూపాయలు చెప్పిన ఆయన ఇవ్వటం జరిగింది. ఎవరికి ఇచ్చారు? అవన్నీ దొంగే, అవన్నీ రైతులు దొంగ చనిపోయిన వాళ్ళు కాదు అంటాడు. ఒక ఆర్టీ యాక్ట్ ద్వారా మీరు ఏదైనా సమాచారం కావాలంటే ఆర్టీ యాక్ట్ ద్వారా తీసుకుంటాం. అలాగే మేము కూడా పార్టీ తరఫున ఆర్టీ యాక్ట్ ద్వారా సమాచారం తీసుకున్నాం. వీళ్ళందరూ కూడా రైతాంగం, చనిపోయిన రైతాంగం అని చెప్పేసి ఆయన ప్రతి ఒక్కరికి 1,00,000 రూపాయలు ఇస్తే అది అంతా దొంగదే కావాలని చెప్పేసి పెట్టాడు. ఇప్పుడు ఆడు పెట్టడు, పెట్టుతుంటే ఏమన్నా పెట్టడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో దాపరించింది. అమ్మ తల్లులారా, మీరు ఒకటే చెప్తానని వినండి, రేపు రాబోయే రోజుల్లో మంచి పరిపాలన, రామరాజ్యం లాంటి ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఒకసారి నమ్మారు, మోసపోయారు, మళ్ళీ ఇంకొకసారి మోసపోవద్దని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఈ పొత్తు పెట్టుకోవడానికి, తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకోవడానికి కూడా కారణం మీకు చెప్పాలి.
అంగన్వాడికి తాళాలు.
ఎందుకంటే జనసేన తెలుగుదేశం పొత్తు ఎందుకు పెట్టుకున్నారంటే వాళ్ళిద్దరి కోసం కాదు, ఖచ్చితంగా ప్రజల కోసం, ప్రజలు పడుతున్న కష్టాల కోసం. ఎందుకంటే 6 నెలల దాకా పవన్ కళ్యాణ్ గారు నేను ఏ విధంగానూ కూడా మనం అన్నాం, 151 మంది ఇచ్చారు, 151 మంది నువ్వు గెలిచావు, నువ్వు చక్కటి పరిపాలన చేయమన్నాడు. 6 నెలల తర్వాత నుంచే ఇసుక మీద విశాఖపట్నంలో అప్పుడు పెద్ద మరి ధర్నా కార్యక్రమం, పాదయాత్ర చేయడం జరిగింది. అక్కడి నుంచి నిరంతరం కూడా ప్రజల పక్షాన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఖచ్చితంగా జనసేన పార్టీ తరఫున. నేను అలాగే నా నియోజకవర్గంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా నా దగ్గర 1000 రూపాయలు ఉంటే 1000 రూపాయలు ఇచ్చాను, 500 ఉంటే 500 ఇచ్చాను, 2000 ఉంటే 2000 ఇచ్చాను. ఎవరికి ఏ కష్టం ఉన్నా సరే నాకు తెలిసిన పరిధిలో, నాకు తెలియకపోతే నేను చెప్పలేను, కానీ నాకు తెలుసున్న దానికి ప్రతి దానికి కూడా నేను వెళ్ళాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అండగా ఉన్నాను. ఆరోగ్య రీత్యాలు కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి ఏ రకంగా సరే నిరంతరం కూడా ఓడిపోయిన వారం నుంచి కూడా నేను ప్రతిరోజు కూడా నియోజకవర్గంలో తిరుగుతూనే ఉన్నాను, మీకు అండగా ఉన్నాను. రేపు రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా అవకాశం ఉండి భగవంతుడు ఆశీర్వదించి జనసేన తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మీ తరపున నేను ఖచ్చితంగా నూటికి అమ్మవారి సాక్షి చెప్తున్నాను, ఖచ్చితంగా నేను మాట్లాడతాను, ఖచ్చితంగా మీకు న్యాయం జరిగేలా చూస్తాం. జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పేసి జనసేన తరపున, తెలుగుదేశం తరపున, రెండు పార్టీల తరపున కూడా నేను బుచ్చిబాబు గారు కూడా వచ్చేళ్ళు ఉంటారు మీ దగ్గరికి. నాకు చెప్పారు రాత్రి అయినా, నేను వేళ వెళ్తున్నానని కూడా ఆయన కూడా చెప్పాను. మేమిద్దరం కూడా ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని బాగు చేస్తాం. అలాగే అంగన్వాడీ టీచర్స్ మొత్తం వర్కర్స్ హెల్పర్స్ అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్యక్రమం కనుక ఇది ఖచ్చితంగా మీకు నేను ఎంత పెంచుతాననేది నా చేతిలో నా పరిధిలో కాదు కనుక ఖచ్చితంగా అయితే మాత్రం 100కి 100 పాళ్ళు మాత్రం మీకు న్యాయం చేస్తామని చెప్పేసి ఖచ్చితంగా మీ అందరికీ కూడా మాటిస్తూ చక్కటి అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మీకు ఇక్కడ ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే నేను ఉంటాను. ఇవాళ దుర్మార్గంగా ఈ గ్రామాల్లోకి వెళ్ళి అంగన్వాడీ సెంటర్లలో తాళాలు బద్దలు కొట్టమని జగన్మోహన్ రెడ్డి ఎంత దుర్మార్గం అంటే ఇంకంతకన్నా దుర్మార్గం ఏముంది? ప్రజలారా, గ్రామస్తులు ప్రతి గ్రామంలోనూ కూడా అంగన్వాడీ వర్కర్స్ సంబంధించిన భవనాలు ఉన్నాయి. గ్రామస్తులు కూడా ప్రజలందరూ కూడా ఒకటే గమనించాలి, వీళ్ళందరూ కూడా మీ తరపున మీ పిల్లలకి సేవ చేస్తా ఉన్నారు. మీరందరూ కూడా అక్కడ ఎవడైతే తాళాల మీద చేయలేస్తున్నాడో తాళాల మీద చేయేసినోడు వల్ల చేతులు కాళ్ళు ఎరగొట్టి వాళ్ళని ఖచ్చితంగా తరిమి తరిమి కొట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఎమ్మెల్యేలకి చెప్తాను, ఎమ్మెల్యేలు మాట్లాడిన రోడ్డు ఎక్కి ఒళ్ళు బలిసి కొట్టుకున్నారన్న ఎమ్మెల్యేలకి మీ అందరూ కూడా చెప్పు దెబ్బలు తగులుతాయి. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మీరు దోచుకున్న మీకు ఎమ్మెల్యేల దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి లక్షల కోట్లు దోశారు. వేళ ఈ లక్షల కోట్లు ఎవరెవరు ఎంత దోశారో అంత చిట్టా ఉంది. ఒక్కొక్కడిని జుట్టు పట్టుకొచ్చి మొత్తం అంతా కక్కించి ప్రతి రూపాయి కూడా ప్రజలందరికీ కూడా ఈ ఏదైతే ఈ రాష్ట్ర ఖజానా ఉందో ఖజానా కట్టిస్తామని చెప్పేసి ప్రతి ఒక్క దాంట్లోనే జరిగిన అవినీతి దాంట్లో ప్రతి ఒక్క దాంట్లోని కూడా వెనక్కి తిప్పి తీసుకొచ్చే డబ్బుని, ఈ ప్రజల డబ్బుని ప్రజలకు అప్పచెప్తాం. నిన్నెవడో కూడా ఎంగిలి మెతుకులు అడగలేదు. ప్రజల సంక్షేమం అడిగాం, సంక్షేమంతో పాటు డెవలప్మెంట్ అడిగాం. రోడ్లు లేవు, ఏమి లేవు, సర్వనాశనం చేసావు ఈ రాష్ట్రాన్ని. ఇంకా ఏం చేద్దాం అనుకుని నువ్వు ఇంకా ఈ నాటకం ఆడుతున్నావో నువ్వు అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి.